అందరికీ నమస్తే అండి. Welcome to netitharam maguva channel. Friends, నేనైతే వెయిట్ లాస్ జర్నీలో ఉన్నా. నేను 71 kgs నుంచి 64.20 వరకు అయితే వచ్చాను. సో ఈరోజు ప్రజెంట్ నా వెయిట్ వచ్చేసి 64.20 అండి. నేను నా డైట్ వీడియోలన్నీ ఏ రోజుకు ఆ రోజు చేసినప్పుడల్లా నా వెయిట్ అనేది చూపిస్తున్నాను. ఇప్పుడు నేను 3 days diet అయితే నా డైటింగ్ నేను ఏమేమి తిన్నాను, 3 days తర్వాత నేను ఎంత వెయిట్ తగ్గినానో నేను చూపిస్తున్నా. ఈరోజు ప్రజెంట్ నా వెయిట్ 64.20. మరి 3 days నేను ఇట్లా తిన్న తర్వాత ఎంత తగ్గినానో చూడండి.
ఇక డైట్ స్టార్ట్ చేయడానికి ముందైతే నాది 64.20 అండి. 3 days తర్వాత మళ్ళీ వెయిట్ చూపిస్తాను. రోజు నేను ఉదయం అయితే వేడి నీళ్ళు తాగుతా అండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను కదా. ఒక చెంబు అంటే ఈ చెంబు హాఫ్ లీటర్ ఉంటుందండి. దీంట్లో గోరువెచ్చని నీళ్ళు అయితే తాగుతాను. ఇక రోజు మొత్తం మీద 2-3 లీటర్లన్నా నీళ్ళు తాగాలి. నేను డ్యూటీకి పోయినా కూడా అక్కడ కూడా తాగుతాను. మీరు ఇంట్లో ఉన్నా బయటికి వెళ్ళినా కూడా వాటర్ అనేది తాగుతూనే ఉండాలి మనము. ఇక మెటబాలిజం అనేది ఫాస్ట్ అవుతుంది. ఇంకోటి ఏంటి అంటే ముఖ్యంగా మనకి మలబద్ధకం అనేది అసలు ఉండొద్దు. రోజు ఒకసారి రెండుసార్లు తప్పకుండా పోవాలి, అట్లా చూసుకోండి. ఇంకా నేను వేడి నీళ్ళు తాగిన తర్వాత ఒక 1 అవర్ తర్వాత ఇక్కడైతే నేను టిఫిన్ చేస్తున్నా. టిఫిన్లో ఏంది అంటే గోధుమ రవ్వతో నేను ఉప్మా చేసుకున్నా. అది కూడా క్వాంటిటీ అనేది తక్కువ తినాలి. ఇక నేనైతే 9:30 10 o'clockకి నేను బ్రేక్ఫాస్ట్ చేసేసిన. ఇక్కడ 2 అవుతుంది. ఇది లంచ్ టైము. లంచ్ టైంలో నేను ఎగ్ కర్రీతో అన్నం అయితే తింటున్నాను. ఇది డిన్నర్. డిన్నర్ అంటే ఈవినింగ్ 6:30 అండి. నేను రోజు 6, 6:30కే చేసేస్తా. మామూలుగా ఇంట్లో ఉండే వాళ్ళైతే 7 o'clock చేయొచ్చు. నేను డ్యూటీకి వెళ్తా కాబట్టి నేను 6:30కే తింటున్నా. ఈవినింగ్ అయితే నా డిన్నర్కి నేను ఇక్కడ కీరా తింటున్నా. రోజు ఒకటే అయితే తిననండి, వేరువేరుగా తింటాను. ఇది సెకండ్ డే. ఫస్ట్ డే అయిపోయింది, సెకండ్ డే. సెకండ్ డే కూడా సేమ్ నేను వేడి నీళ్ళ కోసం అయితే ఇక్కడ వేడి చేసుకుంటున్నాను నీళ్ళు. ఈ చెంబు నిండా నీళ్ళు అయితే తప్పకుండా తాగుతా అండి. నా డే అనేది అలా స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైనా హెడేక్గా ఉంటే తప్పకుండా గ్రీన్ టీ కానీ బ్లాక్ టీ కానీ తాగేస్తాను వితౌట్ షుగరు. అలాగే ఈ రోజైతే నేను గ్రీన్ టీ తాగుతున్నాను. వేడి నీళ్ళు తాగిన తర్వాత ఒక 1 అవర్కి ఇక్కడ నేను గ్రీన్ టీ అయితే తాగుతున్నాను. ఇక గ్రీన్ టీ తాగడం వల్ల మన మెటబాలిజం అనేది ఫాస్ట్ అవుతుందండి. ఇక్కడైతే ఇంకా నేను ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏమి చేయలేదు, డైరెక్ట్ లంచే చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ లేదండి. చూసారుగా, గ్రీన్ టీ తాగినాను, మార్నింగ్ వేడి నీళ్ళు తాగినాను, తర్వాత ఇక్కడ లంచ్ చేస్తున్నా. ఇక లంచ్లోకి అయితే నేను ఏం తింటున్నా అంటే చికెన్ కర్రీ అండి. చికెన్ కర్రీ, పప్పు ఇవి రెండు తింటున్నాను. అంటే మన ఇష్టాన్ని ఇక్కడ వదులుకోవాల్సిన అవసరం లేదండి. చికెన్ చేసినా ఫిష్ చేసినా మనం తినొచ్చు. అన్నం క్వాంటిటీ తక్కువ తినండి. మీరు ఏదైనా మీకు ఇష్టం ఉన్న కూర కొంచెం ఎక్కువగా పెట్టేసుకొని తినండి. అందుకని నేను ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఎందుకు చేయలేదంటే ఇదే అండి కారణము. ఈరోజు చికెన్ తింటాను కాబట్టి నేను బ్రేక్ఫాస్ట్ అనేది స్కిప్ చేసేసిన.
తప్పకుండా బ్రేక్ఫాస్ట్ అనేది చేయాలి, కానీ నాకు ఆకలి అయితే ఏం లేదు. ఇంకా నేను లంచ్లోనే ఇవి తినాలి కదా అని అయితే వదిలేసిన అండి. మీరైతే అట్లా చేయకండి. ఆకలి వేస్తే తప్పకుండా ఒక ఇడ్లీ కానీ ఒక పండు కానీ ఏదో ఒకటి తినేయండి. మనం హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలి కానీ తినకుండా కడుపు మార్చుకొని అసలు చేయాల్సిన అవసరం లేదు. నేనైతే అస్సలు ఆకనండి, అన్నం తినకుండా అసలు ఉండలేను. నేను తింటూనే నేను డైటింగ్ అనేది చేస్తున్నా. మనం కొద్దిగా తగ్గినా చాలు. కానీ నేను ఇలా తింటూ కూడా 3 డేస్లో ఎంత తగ్గినా అనేది కూడా చూపిస్తా అండి. మన వీడియోలో ఎట్లుంటాయంటే మిడిల్ క్లాస్ వాళ్ళు మన ఇంట్లో మన ఫ్యామిలీ మనం ఇంట్లో వాళ్ళకి ఏం చేసి పెడతామో అది తింటూనే వెయిట్ లాస్ అవ్వచ్చు అనే ఉద్దేశంతో ఎవరైనా వెయిట్ తగ్గాలనుకుంటే చూస్తారనే ఉద్దేశంతో నేనైతే వీడియోస్ అనేది పెడుతూ ఉన్నాను. సో ఇట్లా కూడా వెయిట్ లాస్ అవ్వచ్చు అని అందరికీ తెలవాలని, ఎందుకంటే చాలామంది డైటింగ్ అనగానే అన్నం మానేయాలా లేదంటే వాటి కోసం స్పెషల్గా ఏమైనా కొనుక్కొచ్చుకోవాలనుకుంటారండి. ఏం లేకుండా కూడా మనం చెయ్యొచ్చు, ఇంట్లో వాళ్ళు ఏం తింటున్నారో తినుకుంటూ కూడా. కానీ ఇవి రైస్ క్వాంటిటీ అనేది తగ్గించుకొని తినాలి, అన్నం తినకుండా ఉండలేమనుకునే వాళ్ళు అదొకటే అండి. ఇక్కడైతే ఇంకా నా లంచ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ 6:30 అవుతుంది. 6:30కి అయితే నేను ఇక్కడ రాగుల జావ తాగుతున్నా. ఇది అంబలి అయితే కాదు, ప్రతిసారి చెప్తా అంబలి అని, కానీ ఈరోజు అయితే నేను అంబలి కాదు జావ చేసుకున్నా. ఆ జావ అయితే తాగుతున్నా ఒక గ్లాస్ నిండా. ఇక డే 3 అండి. డే 3లో నేనైతే ఆల్రెడీ వేడి నీళ్ళు తాగేసిందండి. ఇది అయితే ఇక్కడ తాగేది నేను రాగుల జావ. ఇక ఈరోజు బ్రేక్ఫాస్ట్ అన్నట్టండి. మామూలుగా రాగుల జావ కానీ అంబలి కానీ ఇంట్లో ఉంటే నేను అది మట్టుకే తాగుతా అండి. ఈరోజు 2 గ్లాసుల నేను జావ అయితే తాగేస్తున్నా. ఇది నా బ్రేక్ఫాస్ట్ ఈరోజుకి. ఇక మధ్యాహ్నం లంచ్ టమాటా పచ్చడి, అలాగే ఆకుకూర అండి, ఒక ఆకుకూర, ఒక కూర, టమాటా పచ్చడి, ఈ మూడుతో తింటున్నా. ఇంట్లో ఏముంటే దాంతో తింటా. అన్నం మట్టుకే క్వాంటిటీ అనేది తగ్గించుకోవాలి. మరి లంచ్ టైం రోజు అయితే నా టైము 2 అవుతుందండి, 1:30 2 అవుతుంది. అలాగే ఈరోజు కూడా నేను 2 o'clock అయితే లంచ్ చేస్తున్నాను. ఇక నేను 1:30 2 o'clock lunch చేస్తా ఎవ్రీడే. అలాగే 6, 6:30కి అయితే డిన్నర్ అవుతుందండి నాది. ఎందుకంటే నేను హాస్పిటల్లో జాబ్ చేస్తాను కాబట్టి ఓపీ టైం నేను హాస్పిటల్కి వెళ్ళిపోతాను డ్యూటీకి. ఇంకా ఇంట్లో ఉండే వాళ్ళైతే మీరు 7 o'clock తినేసేయండి, 7 దాటొద్దు, 7 కంటే బిఫోరే తినండి. ఎందుకంటే మళ్ళీ మనం వెయిట్ లాస్ అవ్వాలంటే ఎక్కువ టైం అనేది తీసుకోవద్దండి. 7 వరకు మన డిన్నర్ అయిపోయేటట్టు చూసుకోవాలి. సో ఇప్పుడు నేను 6:30కి నా డిన్నర్ ఏంటో కూడా మీకు చూపిస్తాను చూడండి. ఈరోజు ఏంటంటే వైట్ శనగలు ఉంటాయి కదా, మా ఇంట్లో వాళ్ళ కోసం అయితే ఇక్కడ వాళ్ళ కోసం స్నాక్స్ లాగా ఉడికించుకున్న ఇవి తెల్ల శనగలు. ఇక వీటిని కబూలి శన అంటారు, తెల్ల శనగలు అంటారు. ఇవి ఇక ఉడికించుకొని తాలింపు పెట్టుకున్నవి. ఈరోజు డిన్నర్కి అయితే ఇక పిల్లలు తింటున్నారు కాబట్టి నేను కూడా తినేస్తున్నా. ఇదే నా డిన్నర్ ఈరోజు. ఇక 3 రోజులు నేను డైటింగ్, నా ఫుడ్ చూస్తున్నారు కదా, 3 రోజులు నేను ఇవన్నీ అయితే తిన్నా అండి. ఇంకా 3 రోజులు నేను తిన్న తర్వాత 4వ రోజు మార్నింగ్ నా వెయిట్ అయితే చూపిస్తున్నాను. నాది అంటే నేను డైట్ చేయడానికి ముందు ఈ 3 డేస్ ముందు ఎంత 64.20 కదా. ఇప్పుడు డైటింగ్ చేసిన తర్వాత 3 డేస్ డైటింగ్ చేసిన తర్వాత 62.75 అండి. అంత ఎంత వెయిట్ తగ్గినా మీరే చూడండి. ఇక్కడ క్యాలిక్యులేషన్ చూపిస్తున్నా నేను. అంటే ఇంచుమించు 1.5 kg తగ్గింది.